హాయ్ అండి, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం నేను జస్ట్ నార్మల్ డ్రెస్సెసే తీసుకున్నాను అనమాట. సో that office వేర్కి అయ్యి యూజ్ అవుతాయని చెప్పేసి చీరలు ఏమీ తీసుకోలేదు. మార్నింగ్ యాజ్ యూజువల్గా దీపారాధన చేసుకున్నాక మా పెద్దలకి మడపలు అయితే పెట్టుకున్నామండి. చాలామంది ఇష్టదైవమని, ఇంటి దైవమని దేవులకే మొక్కుతారు కదా, కానీ మన పితృదేవతలకి ఇలాంటి మకర సంక్రాంతి రోజు, అమావాస్య రోజు, నెక్స్ట్ మహాలయ పక్షాలు అంటారు కదా, అలాంటి టైంలో గనక మనము ఇలా మడపలు కానీ లేదంటే కొంతమంది పిండాలు కూడా పెడతారు మకర సంక్రాంతి కాకుండా అమావాస్య ఇలాంటి టైంలో అలా పెట్టినట్లయితే అది అక్షయం అవుతుంది అనమాట. ఎప్పుడైనా మనం దేవుడి ఆశీర్వాదం ఉండడం ఎంత ఇంపార్టెంటో, వంశాభివృద్ధి జరగాలన్నా, మనం లైఫ్లో ఎదగాలన్నా, అప్పుల బాధలు ఇలాంటివి ఏవీ లేకోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం పితృదేవతల యొక్క ఆశీర్వాదం కూడా ఉండాలండి. మన తాత ముత్తాతలు ఎవరు ఎవరి వల్ల అయితే మన వంశం స్టార్ట్ అయిందో వాళ్ళ యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో అందుకోసమని మనం ఈ రోజులన్నీ మనం ఖచ్చితంగా చేసుకుంటాం. పెద్దల పండగ అంటారు కదా సంక్రాంతిని, మేము ఈ విధంగా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం.